సింగరేణి కార్మిక సమస్యలను ప్రజాప్రతినిధులు పట్టనట్లుగా వ్యవహరిస్తుండడం అన్యాయమని సిఐటియు అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి అన్నారు. గురువారం ఉదయం గోదావరిఖనిలోని సిఐటియు కార్యాలయంలో జరిగిన కార్యక్రమం సందర్భంగా రాజారెడ్డి మాట్లాడుతూ స్థానిక కార్మిక కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యలను ఏకరువు పెట్టారు. గోదావరి నది నుండి కార్మిక కుటుంబాల కాలనీలకు కలుషితమైన మంచినీరు సప్లై చేస్తున్నారని, హెల్త్ డిపార్ట్మెంట్ అధికారుల పర్యవేక్షణ లేదని గత 3 సంవత్సరాల నుండి సిఐటియు పోరాటం చేస్తున్నప్పటికీ యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండటంపై మండిపడ్డారు. గోదావరి నీరు కనీసం బట్టలు పిండుకోవడానికి కూడా పనికిరావని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ప్రకటించినప్పటికీ స్థానిక యాజమాన్యం, సివిల్ విభాగం అధికారులు ఇప్పటికీ ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. గోదావరి నీటి వల్ల హెపటైటిస్ ఏ వ్యాధి సోకుతుందని తక్షణ నివారణ చర్యలు చేపట్టాలని గత నెల 28న సింగరేణి హాస్పిటల్ ఏసీఎంఓ యాజమాన్యానికి లేఖ రాసిన ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం దుర్మార్గమని మండిపడ్డారు. ఇప్పటికైనా యాజమాన్యం మేల్కొని కార్మిక కుటుంబాలకు రక్షిత మంచినీటిని సరఫరా చేసేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. యాజమాన్యం చర్యలు చేపట్టేంత వరకు మిషన్ భగీరథ నీటిని సరఫరా చేసేలా ప్రజాప్రతినిధులు కృషి చేయాలని కోరారు.
సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్ గత 2.5-3 సంవత్సరాల నుంచి వెళ్ళి గోదావరిఖని ప్రాంతంలో గోదావరి ప్రవహిస్తున్న ప్రతి ప్రాంతంలో సింగరేణి ఏరియాలలో కలుషిత నీరు వస్తున్నాయని, ఆ నీళ్లు ఫిల్టర్ చేసి పంపాలని లేదా మిషన్ బయట నీళ్ళు ఇవ్వాలని ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఆదివారం ప్రతి కాలనీలో పర్యటించడం ద్వారా కార్మిక సమస్యలన్నింటినీ యాజమాన్యానికి చైర్మన్ వారికి పంపించడం జరుగుతుంది ఇప్పటివరకు. కానీ యాజమాన్యం దాన్ని నింబకు నీరెత్తనట్టు ప్రవర్తిస్తూ కార్మికులు ఏమన్నా కానీ మా లాభాలని పోయి గవర్నమెంట్కి ఇస్తామనే విధంగా ఆలోచిస్తూ ఉన్నాం. ఇవాళ గోదావరి మొత్తం ఎండిపోయి డ్రైనేజీ వాటర్ కార్మికుల నివాస ప్రాంతాలకు సప్లై అవుతున్నాయి. ఒక బకెట్ నీళ్లు పెట్టి ఒక అర్ధగంట తర్వాత చూస్తే 1 mm మొత్తం కలుషితం అడుక్కు పేరుకుపోయి ఉంటున్నాయి. ఇవాళ చాలామంది కార్మికుల కుటుంబాలు అస్వస్థకు గురవుతున్నాయి, హాస్పిటల్ పాలవుతున్నారు, లివర్లు ఖరాబ్ అవుతున్నాయి, లంగ్స్ దెబ్బతింటున్నాయి. ఇలా వందల కోట్ల రూపాయల కంపెనీ ప్రైవేట్ హాస్పిటల్కు కార్మికులను రెఫర్ చేసి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రైవేట్ హాస్పిటల్ ఖర్చు పెట్టడానికైతే సిద్ధపడుతున్నారు కానీ ప్రతి ఏరియాకు ఒక మంచి గ్రావిటీ ఫిల్టర్ బెడ్ కట్టడానికి మాత్రం సిద్ధపడట్లేదు. గత పోరాటాల వల్ల గోదావరిఖని శ్రీరాంపురం ప్రాంతానికి ఆర్ఓ ప్లాంట్ దాదాపు 17 ప్లాంట్లు ప్రతి కాలనీకి పెట్టుకుని శాంక్షన్ అయినాయి. అవి ఆ రోజు ఏదో నామమాత్రంగా పెట్టి అవి ఒక్కటి కూడా పనిచేయని పరిస్థితి. గోదావరి కన్నా 6, 7 పెట్టాల్సి ఉంటే 5 పెట్టిండ్రు, అందులో ఒకటి ఇప్పుడు పనిచేస్తుంది, 4, 5 పనిచేయట్లేదు.
ఎందుకు ఇంత నిర్లక్ష్యం అని అడుగుతున్నా. గోదావరి నుంచి పంపుల ద్వారా వచ్చే నీళ్ళని ఫిల్టర్ బెడ్లకు పంపించి ఫిల్టర్ చేసిన తర్వాత కాలనీలకు పంపాలి. ఇవాళ నీళ్లు సరిపోతలేమనే పేరుతోటి డైరెక్ట్ గోదావరి నుంచి వెళ్ళి డైరెక్ట్ నివాస ప్రాంతాల ట్యాంకులకు పంపిస్తూ ఉన్నారు. అవి ఎక్కడ ఫిల్టర్ అవుతున్నాయి అంటున్నా. మొత్తం డ్రైనేజ్ వాటర్ పోయి గోదావరిలో వెళ్తే గోదావరి నుంచి అదే డ్రైనేజ్ వాటర్ మళ్ళీ ఆ డైరెక్ట్ కార్మికులకు నివాస ప్రాంతాలు సప్లై అవుతూ ఉన్నాయి. కోసం మీరు ఏమో చేస్తున్నాము, లాభాలు పొందుతున్నామో చెప్పడం గొప్పగా నేను సింగరేణి క్వశ్చన్ చేస్తున్నా, ప్రజాప్రతినిధులకు క్వశ్చన్ చేస్తున్నా. మేము మిమ్మల్ని గెలిపిస్తలేమా? కార్పొరేట్ దగ్గర నుంచి వెళ్ళి ఎంపీ వరకు సింగరేణి కాంగ్రెస్ ఓటేస్తేనే మీరు గెలుస్తూ ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అంటే సింగరేణి ఏరియాలో మొత్తం మంది ఎమ్మెల్యే గెలిపించడం ద్వారానే మీరు ముఖ్యమంత్రి కూర్చున్నారు. ఏం నాకు మిషన్ భగీరథ అర్హత లేదా సింగరేణి కార్మికులకు? సింగరేణి నిధులతోటి మీరు మొత్తం కార్పొరేషన్ కానీ చుట్టుపక్కల గ్రామాల కానీ ఆర్ఓ ప్లాంట్ పెట్టారు, మిషన్ భగీరథ నీళ్ళు ఇస్తూ ఉన్నారు. ఏ ఎండాకాలమైనా సరే కనీసం ఈ మే జూన్ వరకన్నా సరే మీరు మిషన్ భగీరథ నీళ్ళు ఇవ్వని చెప్పి ఎమ్మెల్యే గారు కోరుతా ఉన్నా. దయచేసి లేకపోతే గోదావరి ప్రాంతంలో మొత్తం కార్మికులందరూ కూడా కుటుంబాలను కూడా ప్రమాదాలు పడతాయి. గతంలో పొల్యూషన్ వాళ్ళు ఈ నీళ్ళు తాగడం కాదు కదా, బట్టలు ఉతకద్దని కూడా స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, రిపోర్ట్ ఇచ్చిండ్రు కంపెనీకి. ఇప్పుడు కూడా ఏసీఎంఈ గారు కలుషిత నీళ్ళు తాగడం వల్ల ప్రమాదం గురవుతున్నారు అని ఇవాళ జనరల్ మేనేజర్కి అందరికీ లెటర్లు పెట్టిండు హాస్పిటల్ నుంచి వెళ్ళి. హాస్పిటల్లో పేషెంట్లు అందరూ కూడా కలుషిత నీళ్ళు తాగి హాస్పిటల్ పాలు అవుతున్నారని చెప్పి ఇవాళ లెటర్లు పెట్టుకోవాల్సిన స్థితికి దిగజారింది. ఇంకా కార్మికులు చనిపోయినాక నన్ను అడుగుతున్నా, రాష్ట్రంలో ఉన్న మేధావులు, ఎక్స్పర్ట్ డాక్టర్లు, పర్టికులర్గా రామగుండం ప్రాంతంలో 11 కిలోమీటర్ల వైశాల్యంలో 5-10 సంవత్సరాలలో క్యాన్సర్ బాధతోటి లక్షల మంది చచ్చిపోతారని చెప్పి రిపోర్ట్ ఇస్తూ ఉన్నారు. మొత్తం ఎన్టీపీసీ, ఎఫ్సిఐ, ఆడ బసంతర్ కానీ మొదలు పెడితే ఇటు జైపూర్ ప్లాంటు, అటు 4 ఓపెన్ కాస్ట్లు, చుట్టుపక్కల మొత్తం పొల్యూషన్ వచ్చేసి ఇలా కార్మికులు లంగ్స్ ఖరాబ్ అయిపోయి చచ్చిపోయే పరిస్థితి వచ్చింది.
ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ కార్యదర్శి మెండ శ్రీనివాస్, మేదరి సారయ్య, ఉల్లి మొగిలి, దాసరి సురేష్, సిరిశెట్టి సమత తదితరులు పాల్గొన్నారు.